మేలు చేసే దేవుడు ఎల్లప్పుడూ సజీవుడైన వాడు, ఎల్లప్పుడూ నిన్ను బలపరిచే దేవుడు ఆయన. తన యందు భయభక్తుల వారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని లేఖన సత్యం. దాచి ఉంచాడట ఆయన ఒక మేలును. ఎందుకోసం అంటే తన యందు భయభక్తులు గల వారికి ఇవ్వడానికి. ఆయా సందర్భాల్లో చాలామంది తమ బిడ్డల కోసం ఆస్తులు కూడబెడుతుంటారు, లేదా కొన్ని విషయాలు దాచిపెడుతుంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత, ఒక స్థాయికి వచ్చిన తర్వాత వారికి ఇవ్వాలనే ఆలోచన వారికి ఉంటుంది. వాటిని హ్యాండిల్ చేసే సామర్థ్యం వచ్చిన తర్వాత వాటిని వారికి ఇస్తారు. అవి వారి కొరకే పొందుపరిచారు, వారి కొరకే దాచిపెడుతున్నారు. కానీ అవి వారికి ఇచ్చే సమయానికి వారికి ఆ పరిపక్వత రావాలనే ఆలోచన. దేవుడు మనల్ని విస్తారంగా దీవించగలడు ఆయన. కానీ కొన్ని సందర్భాల్లో దేవుడు కొంచెం ఆలస్యం చేయడంలో కారణం ఏంటో తెలుసా? ఆ దీవెనను, ఆ ఆశీర్వాదాన్ని నువ్వు సరిగ్గా హ్యాండిల్ చేయాలని దేవుని యొక్క ఆలోచన, సరిగ్గా వినియోగించాలని ఆలోచన. ఎందుకోసం అంటే ప్రపంచంలో చాలామంది దేవుని నుండి మేళ్ళు పొందుకుని తప్పిపోయిన వారు ఉన్నారు. కష్టాల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, అగ్ని వంటి మహాశ్రమంలో వారు వెళ్తున్నప్పుడు దేవుని నమ్మకంగానే వెంబడించారు, దేవుని నమ్మకంగానే ఆరాధించారు. ఆయన గట్టిగా పట్టుకున్నవారు సుఖం వచ్చిన తర్వాత, లేదా పరిస్థితులు మారిన తర్వాత, ఆశీర్వాదాలు వచ్చిన తర్వాత, దీవెనలు వచ్చిన తర్వాత, మేళ్లు జరిగిన తర్వాత అందరూ ఇలా ఉంటారని అంటలేదు. కానీ కొంతమంది ప్రభువును విడిచిపెట్టి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి, లేదా ఆత్మలో చల్లారిపోయిన అనుభవాలు ఉన్నాయి, భక్తిలో నీరసించిపోయిన అనుభవాలు చాలామందిలో ఉన్నాయి. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, దేవుడు నీకు మేలు చేయాలని నీ మీద దృష్టి ఉంచాడు. ఆ వచన భాగంలో మనం చూస్తే ఆయన పడగొట్టక కడతారు అని, పెల్లగింపక నాటుతారని చాలా స్పష్టంగా అక్కడ రాయబడింది. ప్రభువు నిన్ను నిలబెట్టేవాడే కానీ, కట్టేవాడే కానీ నిన్ను పడగొట్టేవాడు కాదు. Praise the Lord. లోకము, లోకస్తులు, భక్తిహీనులు, అన్యులు, దేవుని ఎరిగిన వారు నిన్ను పడగొట్టాలని ప్రయత్నం చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు పడిపోతే చాలా ఆనందం వాళ్ళకి. నువ్వు పడిపోతే పండుగ చేసుకుంటారు చాలామంది, చాలా సంతోషిస్తారు. కానీ దేవుడు అలాంటివాడు కాదు కదా. నిన్ను పడిపోయిన నిన్ను పైకి లేవనెత్తన దేవునికి ఆలోచన. మంచి సమరయుని చరిత్రను మనం చదువుతున్నప్పుడు త్రోవ ప్రక్కన పడిపోయిన వ్యక్తిని లేవనెత్తి పూటకోళ్లవాని ఇంటికి నడిపించాడు. యేసు ప్రభు మంచి సమరయుడిగా ఈ లోకానికి వచ్చారు. పడిపోయిన మనం లేవనెత్తాలని, ఉద్ధరించాలని దేవునికి ఆలోచన. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆయనకు సంపూర్ణంగా నిన్ను సమర్పించుకోవడమే. ప్రభువా, నీవు నన్ను లేవనెత్తువాడు గనుక నీకు నా జీవితాన్ని సమర్పిస్తున్నానని సంపూర్ణంగా ఆయనకు అప్పగించగలిగితే మరెన్నడూ పడిపోకుండా దేవుడు నిన్ను కట్టేవాడు, ఇంకెప్పుడు పెల్లగించకుండా దేవుడు నిన్ను నాటుతానని వాగ్దానం చేశాడు. సంఘం అనే ఆ వనములో దేవుడిని నాటి నీ ద్వారా తన నామాన్ని మహింపరుచుకుని తన రాజ్యాన్ని విస్తరింపజేస్తారు. అలాంటి కృప దేవుడు మీకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ప్రేమగల తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. మీరు మాకు ఇచ్చిన వాగ్దాన సందేశాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అవునయ్యా, మా జీవితాల్లో నువ్వు కలిగి ఉన్న ప్రణాళికలు చాలా గొప్పవి నాయన. మేము
ఇంగ్లీష్లో how much వాడతామా లేదా how many వాడతామా అని.